అపోస్తలుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు
కొరింథీయులకు రాసిన
కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 9వ అధ్యాయము 3వ వచనం నుండి 9వ అధ్యాయము
రెండవ పత్రిక 9వ అధ్యాయము 3వ వచనం నుండి 9వ అధ్యాయము 12వ వచనము వరకు.
12వ వచనం వరకు.
అయితే మిమ్మును గూర్చిన మా అతిశయము
అయితే మిమ్మును గూర్చిన మా అతిశయము
మీ విషయములో వ్యర్థము కాకుండునట్లు
మీ విషయంలో వ్యర్థం కాకుండానట్లు
నేను చెప్పిన ప్రకారము
నేను చెప్పిన ప్రకారము
మీరు సిద్ధముగా ఉండుటకై
మీరు సిద్ధముగా ఉండుటకై
ఈ సహోదరులను పంపితిని.
మీ సహోదరులను పంపితిని.
మీరు సిద్ధపడని ఎడల
మీరు సిద్ధపడని యెడల
ఒకవేళ మాసిదోనియా వారెవరైనను
ఒకవేళ మాసిదోనియా వారెవరైనాను నాతో కూడా వచ్చి
నాతో కూడా వచ్చి మీరు సిద్ధముగా ఉండకపోవుట చూచిన ఎడల
మీరు సిద్ధంగా ఉండకపోవుట చూచిన యెడల
ఈ నమ్మిక కలిగి ఉన్నందుకు
ఈ నమ్మిక కలిగి ఉన్నందుకు
మేము సిగ్గుపరచబడుదుము,
మేము సిగ్గుపరచబడదుము, మీరును
మీరును సిగ్గుపరచబడుదురని
సిగ్గుపరచబడుదురని ఇక చెప్పనేలా?
ఇక చెప్పనేలా? కావున లోగడ ఇచ్చెదమని
కావున లోగడ ఇచ్చెదమని
మీరు చెప్పిన ధర్మము
మీరు చెప్పిన ధర్మము
పిసినితనముగా ఇయ్యక
పిసినితనముగా ఇయ్యక
ధారాళముగా ఇయ్యవలెనని చెప్పి
ధారాళంగా ఇవ్వాలని చెప్పి
సహోదరులు మీ యొద్దకు ముందుగా వచ్చి
సహోదరులు మీ యొద్దకు ముందుగా వచ్చి
దానిని జమ చేయుటకై
దానిని జమ చేయుటకై
వారిని హెచ్చరించుట అవసరమని తలంచితిని.
వారిని హెచ్చరించుట అవసరమని తలంచితిని.
కొంచెముగా విత్తువాడు
కొంచెముగా విత్తువాడు
కొంచెముగా పంట కోయును,
కొంచెముగా పంట కోయును,
సమృద్ధిగా విత్తువాడు
సమృద్ధిగా విత్తువాడు
సమృద్ధిగా పంట కోయును
సమృద్ధిగా పంట కోయును అని
అని ఈ విషయమై చెప్పవచ్చును.
ఈ విషయమై చెప్పవచ్చు.
సనుగుకొనకయు
సణుగుకొనకయు
బలవంతముగా కాకయు
బలవంతముగా కాకయు ప్రతివాడు
ప్రతివాడును తన హృదయములో నిశ్చయించుకునిన ప్రకారము ఇయ్యవలెను.
తన హృదయంలో నిశ్చయించుకున్న ప్రకారము ఇయ్యవలెను.
దేవుడు ఉత్సాహముగా ఇచ్చువానిని ప్రేమించును.
దేవుడు ఉత్సాహముగా ఇచ్చువానిని ప్రేమించును.
మరియు అన్నిటి యందు
మరియు అన్నిటి యందు ఎల్లప్పుడూ
ఎల్లప్పుడూను మీలో మీరు
మీలో మీరు
సర్వ సమృద్ధి గలవారై
సర్వ సమృద్ధి గలవారై
ఉత్తమమైన ప్రతి కార్యము చేయుటకు
ఉత్తమమైన ప్రతి కార్యము చేయుటకై
దేవుడు మీ ఎడల
దేవుడు మీ ఎడల
సమస్త విధములైన కృపను
సమస్త విధములైన కృపను
విస్తరింపజేయగలడు. ఇందు విషయమై
విస్తరింపచేయగలడు. ముందు విషయమై
అతడు వెదజల్లి దరిద్రులకిచ్చెను,
అతడు వెదజల్లి దరిద్రులకిచ్చెను,
అతని నీతి నిరంతరము నిలుచును
అతని నీతి నిరంతరము నిలుచును
అని వ్రాయబడి ఉన్నది.
అని రాయబడి ఉన్నది.
విత్తువానికి విత్తనమును,
విత్తువానికి విత్తనమును,
తినుటకు ఆహారమును దయచేయు దేవుడు
తినుటకు ఆహారమును దయచేయు దేవుడు
మీకు విత్తనము దయచేసి విస్తరింపచేసి,
మీకు విత్తనము దయచేసి విస్తరింపచేసి,
మీరు ప్రతి విషయములో
మీరు ప్రతి విషయంలో
పూర్ణ ఔదార్య భాగ్యము గలవారగునట్లు
పూర్ణ ఔదార్య భాగ్యములగునట్లు
మీ నీతి ఫలములు
మీ నీతి ఫలములు వృద్ధి పొందించును.
వృద్ధి పొందించును. ఇట్టి ఔదార్యము వలన
ఇట్టి ఔదార్యము వలన
మా ద్వారా దేవునికి
మా ద్వారా దేవునికి
కృతజ్ఞతాస్తుతులు చెల్లింపబడును.
కృతజ్ఞతాస్తుతులు చెల్లింపబడును.
ఏలయనగా ఈ సేవను గూర్చిన పరిచర్య
ఏలయనగా ఈ సేవను గూర్చిన పరిచర్య
పరిశుద్ధుల అక్కరలకు
పరిశుద్ధుల అక్కరలకు
సహాయము కలుగజేయుట మాత్రము కాకుండా
సహాయము కలుగజేయుటకు మాత్రము కాకుండా
అనేకులు దేవునికి చెల్లించు
అనేకులు దేవునికి చెల్లించు
కృతజ్ఞతాస్తుతుల మూలముగా
కృతజ్ఞతాస్తుతుల మూలంగా విస్తరించుచున్నది.
విస్తరించుచున్నది.